Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మేడం, ఎన్నికలకి కాస్త సమయం ఉన్నా సరే chandrababu naidu వరుస బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. ప్రతి ఎంపీ సెగ్మెంట్లో కూడా 2 బహిరంగ సభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎట్లయినా సరే ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. పులివెందుల్లో కూడా ఓడిపోతుండు. Why not 175 కాదు, why not Pulivendula కూడా మేము కొడతామనేసి అయితే టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
మేము కూడా చెప్తున్నామండి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంటే అన్నట్టు చేసి చూపించారు కాబట్టి why not 175. ఆయన ఏమంటున్నారు, ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఏది వాళ్ళకి ఉన్న లోటుపాట్లు ఏంటి కనుక్కోండి, వాళ్ళు కనుక చెప్తే అప్పుడు మీరు క్వశ్చన్ చేయొచ్చు మమ్మల్ని. ఇవాళ ఏపీ నీటి జగన్ కానీ, జగనన్న సురక్ష కానీ ఎన్ని ప్లాన్స్ తీసుకొచ్చి ఇంటి వద్దకే పాలన అనేది మనం విన్నాం తప్ప చూడలేదు. 2019 దగ్గర నుంచి మనం అదంతా కళ్ళతో చూస్తున్నాం. ఈ రేషన్ ఇవ్వాలన్నా ఇంటి వద్దకి, పెన్షన్ ఇవ్వాలన్నా ఇంటి వద్దకి, ఏదైనా సరే ఆసరా చేయూత, ఇలా మహిళల్ని మహారాణులు చేయాలని ఇన్ని విధాలుగా మనం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్లాన్ చేస్తుంటే, ఇంకొకటి పక్క రాష్ట్రాలు కూడా ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు అనే క్వశ్చన్ మార్క్ ఫేస్ చేసుకొని చూస్తున్నారు. ఇవాళ ఆయన వదిలేసుకొని chandrababu naidu ఎలక్షన్స్ ముందు ఎవరైనా హడావుడి చేస్తారు, ఆ హడావుడిగా చేస్తున్నాడు. మొన్నప్పుడు ఎలక్షన్స్ ముందు పసుపు కుంకుమ అని చెప్పి ఇచ్చారు, మరి వేయలేకపోయారు ఓట్లు. మరి డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని పసుపు కుంకాలు ఇచ్చారు కదా, మరి మహిళలు వేసినా సరిపోద్ది కదా. 2 కోట్ల మంది సగం మంది పైన ఉన్నారు రాష్ట్రంలో మహిళలు, మరి ఎందుకు వేయలేకపోయారండి? ఇవాళ వాళ్ళకి తెలుసు కాబట్టి, ఆయన ఎవరికి పసుపు పెట్టాలో ఎవరికి కుంకుమ పెట్టాలో తెలుసు కాబట్టి మహిళలు చంద్రబాబు నాయుడుకి పసుపు పూసి కూర్చోబెట్టారు, అదే జగన్మోహన్ రెడ్డి గారికి తిలకం దిద్దు కూర్చోబెట్టారు.
అంటే అది గతంలో వేరు, ఇప్పుడు chandrababu naidu కూడా మంచి మేనిఫెస్టో పెట్టాను, గ్యారంటీలు పెట్టాను కాబట్టి సరే ప్రజలందరూ కూడా మాకే ఓటేస్తారు. దానితో పాటు నేను విజనరీ లీడర్ని కాబట్టి రాష్ట్రం అంధకారంలో ఉంది కాబట్టి ఇప్పుడు నా అవసరం చాలా ఉంది, నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాననేసి అయితే chandrababu naidu చెప్తున్నారు.
అంధాకారంలోకి తోసింది ఎవరండి అసలు రాష్ట్రాన్ని? ఈ రోజున ఒకప్పుడు అని మీరు చెప్తున్నారు కాబట్టి, ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నామండి మేము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కడి నుంచి వచ్చి ఏదైతే మేనిఫెస్టో పెట్టామో అది ఇస్తామన్నవి ప్రజలు నమ్మారు, ఓటేసి గెలిపించారు. మరి ఇస్తాననేవి ఇచ్చాం కదా, ఇవ్వకపోతే ఈ క్వశ్చన్ చేయాలి.
అంటే మీకన్నా బెటర్గా ఇస్తా అంటున్నాడు chandrababu naidu. మీరు ఒకరికి అమ్మఒడి అంటే ఆయన ఇద్దరికి అమ్మఒడి ఇస్తా అంటున్నాడు. అలానే స్త్రీశక్తి పథకం కింద ప్రతి మహిళ అకౌంట్లో డబ్బులు వేస్తా అని చెప్తున్నాడు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్తున్నాడు. అంటే బెటర్గా ఏదైతే మీ నవరత్నం ఉన్నో దానికి బెటర్గా ఆయన చేస్తా అంటున్నాడు కదా.
అంతకుముందు ఎందుకు చేయలేదు? అంతకుముందు ఆయన ఉన్నాడు కదా, అంతకుముందు ఎందుకు చేయలేదు? ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఉన్నాడు కదా, మరి అప్పుడు ఎందుకు చేయలేదు? నువ్వు నీకు ప్లేస్ ఉన్నప్పుడు, నీకు ప్రజలు ఇచ్చినప్పుడు ఛాన్స్ నువ్వు చేయలేకపోయిన పని ఇప్పుడు ప్రజలు నిన్ను తీసి పక్కన పెట్టి చేసే నాయకుడిని పెట్టుకున్నప్పుడు మాత్రం అవన్నీ గుర్తొస్తున్నాయా? ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవి ఇంకా బాగా ఇస్తాను అంటున్నావంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవి 100% బాగున్నాయనే కదా. ఇట్లా ఈయన్ని మనం గెలిపించుకుంటే ఇంకా బాగా ఈయన ఇస్తారు కానీ ఆయన ఇస్తారని మనం ఎలా నమ్ముతాము? పసుపు కుంకుమ పేరిట ఎలా చేశారో చూసాం కాబట్టి ఇలాంటి ఎలక్షన్స్ ముందు హడావిడి చేసే ఎవరైనా చేస్తారు, అలాగే చేస్తారు. అంటే మనుషుల్లో ఆశ రేపు. మరి ఇవాళ అన్నారు కదా సోమరిపోతులు చేస్తున్నారు అని చెప్పి పథకాలు ఇచ్చి అలా చేస్తాను, మరి నువ్వు చేసే పని ఏంటి? మేము సోమరిపోతులు చేస్తున్నామో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నాము, మాకు తెలుసు, తీసుకున్న వాళ్ళకి తెలుసు. నువ్వు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ఇవాళ మళ్ళీ వచ్చి నువ్వు అంతకు మించి ఇస్తానని ఆశ పెడతామేగా ప్రజల్ని. అంటే ఆశపడి ఓటేసుకోవాలో, లేదు మనకు చేయూత ఇచ్చిన నాయకుడికి ఓటేసుకోవాలో ప్రజలు క్లారిటీతో ఉన్నారు. అది చాలు మాకు.
అంటే చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు 2024 ఎన్నికలు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలానే బీజేపీ కూడా కలిసి వెళ్ళబోతుందని చెప్తున్నారు, వార్తలు వస్తున్నాయి. వీళ్ళంతా ఒకవైపు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఒకవైపు ఉన్నాడు కాబట్టి ఎన్నికల్లో గెలవడం అంత ఆసామాసి కాదు జగన్ అని చెప్తున్నారు.
టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ కూడా కలుపుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఎన్ని వామపక్షాలు కూడా కలపండి, అన్నీ కలుపుకున్నా ఈ జనసేన, ఈ టీడీపీ ఎన్ని కూటమండి. ఇదంతా కూటమిగా వచ్చినా కానీ మేము ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ పేరులోనే ఉందండి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ కోసం కష్టపడ్డారు, వాళ్ళు ఓటేస్తారన్న నమ్మకం మాకుంది. ఇప్పుడు కష్టపడే నాయకుడు ఏంటన్నది చూసారు. మేము ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద బురద జల్లి ఓటు అడగట్లేదు. మీకు నేను మంచి చేస్తేనే, మీ బిడ్డ మీకు మంచి చేశాడని మీరు అనుకుంటేనే ఓటేయండి అని నిర్మోహమాటంగా కాలర్ ఎగరేసుకొని అడుగుతున్నారు. అలాంటి నాయకుడిని మేము కోరుకుంటాము.
మేడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వివి వినాయక్ జాయిన్ అవుతున్నారు అనేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఎంపీగా ఆయన కంటెస్ట్ చేయబోతున్నారు అయితే ప్రచారం జరుగుతుంది. ఎలా ఉండబోతుంది? ఆయన జాయిన్ అయ్యే అవకాశం ఉంటుందా? ఒకవేళ జాయిన్ అయితే మీ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం కనిపిస్తుందా?
ప్లస్ మైనస్ అనేది నేను నమ్మనండి. ఎందుకంటే వన్ థింగ్, ఎవరైనా కానీ నాకు తెలిసిన నా అంటే నా నా ఇంచుమించు ఎలా చెప్తానంటే, నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, ఆ నాయకుడైతే ఒకళ్ళు నియోజకవర్గాన్ని ఉండాలి కాబట్టి ఉంటారు. కానీ జగన్ గారి ఫేస్, ఆ ఫేస్ మార్క్ మీదే ఓటింగ్ అనేది జరుగుతుంది నాకు తెలిసినంత. కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ గారి మీద వీరాభిమానం పెంచుకొని ఉన్నారు. నాయకుల్లో ఎన్నో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ సరి చేసుకుంటూ వస్తున్నారు, మీరు చూస్తున్నారు. ఇవాళ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు వస్తానికి ఇష్టపడుతున్నారు, వేరే వేరే వాళ్ళు ఇష్టపడుతున్నారంటే, పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైనా ఇష్టపడుతున్నారంటే ఆయన సిద్ధాంతాలు నచ్చబట్టి ఎవరు వచ్చినా ఆహ్వానిస్తానికి రెడీగా ఉన్నాం. ఒకవేళ వీళ్ళ వల్ల ఆ నియోజకవర్గంలో గెలుస్తారు, లేకపోతే ఆ పార్లమెంట్ స్థానంలో గెలుస్తారంటే డెఫినెట్లీ హార్టీ welcome అండి. అది హర్షించదగ్గ విషయమే కదా.
అంటే సినీ గ్లామర్ ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది? ఎందుకంటే సినీ గ్లామర్ టీడీపీకి ఉంది, అట్లనే జనసేన, ముఖ్యంగా జనసేనలో ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు అలాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్లో కాస్త సినీ గ్లామర్ తక్కువనే చెప్పుకోవచ్చు.